నమస్తే, DRB NEWS స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలో సారపాక గ్రామంలో ఉన్న కపర్తి భవన్లో I T C P S P D A I T U C union registration number ఈ నూట పదహారు తరపున సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎందరో కార్మిక అమరవీరులు సాధించుకున్న కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం గుత్తేదారుల ఏలబడిలో కార్మిక వ్యతిరేక చట్టాలను తయారు చేయుటకు నాలుగు భాగాలుగా విభజించి కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడడం కార్మికుల గొంతు నొక్కే ప్రయత్నంగా భావించి దీనిని యావత్ కార్మిక వర్గం మరియు కార్మిక సంఘాలు ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ భారతదేశవ్యాప్తంగా తొమ్మిదో తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో సంఘటిత, అసంఘటిత యావత్ కార్మిక వర్గాలు పాల్గొనవలసిందిగా ఏఐటియుసి యూనియన్ తరపున కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి సింగమనేని ప్రసాద్, స్వామిగౌడ్, కృష్ణమూర్తి, పారుపల్లి శ్రీనివాస్, సింగమనేని సురేష్, పోతిగుంట్ల వెంకట్ మరియు ఏఐటియుసి కాంట్రాక్ట్ కార్మికుల ప్రధాన కార్యదర్శి షేక్ జహూర్, అధ్యక్షులు Ballem Nagaiah, senior working president Rayala Naveen, Tokala Naresh తదితరులు పాల్గొన్నారు.
ఇకనైనా ఆలోచించండి. ఈరోజు పాలకులు తీసుకుంటున్నటువంటి కార్మిక వ్యతిరేక నిర్ణయాలకు మనం అందరం ఉద్యమం బాట పట్టాల్సిన సమయం ఆసన్నమైంది. తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా యావత్ కార్మిక వర్గాన్ని ఏఐటియుసి, ఐటీసీ పిఎస్పిడి సారపాక యూనియన్ తరపున మేము పిలిపిస్తున్నాం. యావత్ కార్మిక వర్గం, అసంఘటిత కార్మిక వర్గం కూడా ఈ యొక్క సమ్మెలో పాల్గొనవలసిందిగా మేము ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నాం. ఈ రాబోయే రోజుల్లో కార్మిక వర్గం ఎదుర్కోబోయే తీవ్రమైన తీవ్రమైనటువంటి నష్టాలను ఈరోజు కొన్ని మీ విషయాలకి తీసుకురావాలని తెలిసాను.
ఎందరో అమరవీరులు త్యాగాల ద్వారా వచ్చిన కార్మిక హక్కులను, కార్మిక చట్టాలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాలను కాలగర్భంలో కలిసి నాలుగు కోళ్లుగా విభజించి కార్మిక ద్రోహానికి పాల్పడటానికి వ్యతిరేకంగా ఈరోజు రేపు జరగబోయే తొమ్మిదవ తారీఖు జరగబోయే కార్మిక సమ్మెలో యావత్ కార్మిక వర్గం పాల్గొనాలని, ముఖ్యంగా కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలు రద్దయ్యే కొన్ని చట్టాలను పారి పారిశ్రామిక సంబంధాల కోడ్ మూడు, ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు, పారిశ్రామిక వివాదాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు, స్టాండింగ్ ఆర్డర్ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు, వేతనాల కోడ్ నాలుగు, వేతనాల చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఆరు, కనీస వేతనాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, బోనస్ చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు, సమాన వేతన పనికి వేతన చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి, సామాజిక భద్రత కోడ్ ఉద్యోగుల నష్టపరిహార చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఇరవై మూడు, ఉద్యోగుల బీమా రాజ్య బీమా చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండు ఇతర నిబంధనల చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు, ఎంప్లాయీస్ ఎక్స్చేంజీలు చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ప్రసూతి ప్రయోజనాల చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి, గ్రాట్యుటీ చెల్లింపుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఈ విధంగా అనేక చట్టాలను మనం ఆనాడు యావత్ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను మన రాజ్యాంగంలో బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో రాజ్యాంగంలో నిర్మాణమైనటువంటి చట్టాలను ఇవాళ కాలగర్భంలో కలపటం కొరకు ఇవాళ కేంద్ర కేంద్ర గవర్నమెంటు కార్మిక వ్యతిరేక చట్టాలను తయారు చేస్తున్నది. వీటన్నిటినీ ఈ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకించి మన హక్కులను, మన చట్టాలను ఎట్లా ఎట్లాగైతే రైతులు పోరాడి వారి యొక్క చట్టాలని యావత్ భారతదేశం రోలు మోడల్గా కాపాడుకున్నారో, అలాగే యావత్ కార్మిక వర్గం మన యొక్క చట్టాలని ఇప్పుడు కాపాడుకోవాల్సిన సమయం మాత్రం ఆసన్నమైంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కేంద్ర గవర్నమెంటు తీసుకునే నిర్ణయాలను వెనక్కి తీసుకునేంత వరకు మనం మన పోరాటాన్ని ఉద్యమం ఉవ్వెత్తున ఎగిరిపడే వరకు ఆపే ప్రసక్తే లేదు. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కార్మిక వ్యతిరేక విధానాలను విరమించుకొని ఇంకా సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విధంగా యావత్ కార్మిక వర్గం సంఘటితమై పోరాటం చేసేంత వరకు యావత్ కార్మిక వర్గం మేల్కొని తొమ్మిదవ తారీఖు జరగబోయే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయవలసిందిగా ఏఐటీసీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎస్కే జహూర్ గారిని ఈ సార్వత్రిక సమ్మె గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కామ్రేడ్స్, ఈరోజు సారపాకలోని ఏఐటీసీ కపర్తి భవన్లో తొమ్మిదో తారీఖు జరిగేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయవలసిందిగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కార్మికుల చట్టాలకు వ్యతిరేకంగా ఏదైతే నాలుగు కోడ్లను విభజించి కార్మికుల చట్టాలను, కార్మికుల హక్కులను తుంగలో తోసే కార్యక్రమం ఏదైతే చేస్తుందో దానికి వ్యతిరేకంగా కార్మికులందరూ ఏకమై కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చట్టాలను వెంటనే రద్దు చేసుకునే వరకు ఈ పోరాటం సాగించాలని చెప్పేసి ఏఐటిసి ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.